రాజు మాస్టర్ సిద్ధంగా ఉన్నారు. గట్టిగా చప్పట్లతో ఆహ్వానించుకుందాం.
ముందుగా బ్రహ్మర్షి patriji గారికి, అలానే ధ్యాన మహాయాగం త్రీకి విచ్చేసినటువంటి ధ్యాన మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. సో నా పేరు రాజు, నేను ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి గురుస్థాన్ నుంచి వచ్చానన్నమాట. సో అక్కడ క్లాసులు వింటూ సో నేను ధ్యానం చేస్తూ ధ్యానం గురించి తెలుసుకోవడం అంటూ జరిగిందన్నమాట. సో నేను ధ్యానం చేయడం ద్వారా ఏం నేర్చుకున్నాను అంటే, ఏది జరిగినా మన మంచికే అని నేను తెలుసుకోవడం అనేది జరిగింది. అంటే నష్టం జరిగినా కూడా అది మన మంచికే అని. సో ఎలా అంటే మీకు చిన్న షార్ట్ స్టోరీ చెప్తానన్నమాట ఫార్టీ సెకండ్స్లో. ఒక రాజు ఉంటాడన్నమాట. సో ఆ రాజు వచ్చేసి ఎన్నో యుద్ధాలని గెలుస్తాడు. అంటే ఆ యుద్ధంలో ఒక్క గాయం కూడా అవ్వదు. కానీ అతను వచ్చేసి ప్రాక్టీస్ చేసేటటువంటి సమయంలో ఆ రాజు చేతికి చిన్న గాయం అనేది అవుతుంది. సో అప్పుడు ఆ రాజు పెయిన్తో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మంత్రి గారు వచ్చి, ఊరుకొని మహారాజా, ఏది జరిగినా మన మంచికే అని సలహాలు ఇస్తాడు. అప్పుడు రాజుకు వచ్చేసి కోపం వచ్చిద్ది, ఇక్కడ నేను పెయిన్తో బాధపడుతుంటే నువ్వు నాకు సలహాలు ఇస్తావా, నువ్వు జాలి లేదా, కనికరం లేదా, అది ఇదని చెప్తాడనమాట. సో ఎవరక్కడ అని చెప్పి మంత్రి గారిని జైల్లో బంధించ బంధించండి అని చెప్పి జైల్లో బంధిస్తాడనమాట. సో ఒక త్రీ డేస్ తర్వాత ఆ రాజు అడవికి వెళ్తాడు. సో ఆ అడవిలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా గ్రామస్తులు, వాళ్ళు ఆ యొక్క దేవతను పూజిస్తారన్నమాట. ఆ పూజించేటటువంటి దాంట్లో వాళ్ళకి ఆచారం ఉంటుంది. అంటే అక్కడ నరబలి అనేది ఇస్తారు. కానీ అక్కడ కండిషన్ ఏంటంటే పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని మాత్రమే అక్కడ బలి అనేది ఇస్తారు. అనారోగ్యంగా ఉన్న ఏదైనా గాయమైనా సో బలి అనేది ఇవ్వరన్నమాట. అలాంటిది వాళ్ళు ఆ రాజుగారిని బంధించి తీసుకెళ్తారన్నమాట అక్కడికి. సో అక్కడ బలించేటప్పుడు ఆ రాజుగారి చేతి గాయం చూసి వదిలిపెడతారనమాట. అప్పుడు రాజుగారు వచ్చేసి రియలైజ్ అవుతారు. సో ఏది జరిగినా మన మంచికే అని అనుకోవాలి, అనవసరంగా మంత్రి గారిని తప్పు పట్టాను, అపార్థం చేసుకున్నాను, జైల్లో పెట్టించానని కృ కృంగిపోతాడు. సో ఈ విషయం జరిగిందంతా మంత్రి గారితో చెప్తారన్నమాట. అప్పుడు సారీ ఏమనుకోవద్దు, నిన్ను అనవసరంగా జైల్లో పెట్టించాను అని. అప్పుడు మంత్రి గారు ఏమంటారు, లేదు లేదు మహారాజా, మీరు నన్ను జైల్లో పెట్టించడం కూడా నా మంచిగా మన మంచిగా అంటారు. ఎందుకు? ఎందుకంటే ఆ రాజు అడవికి వెళ్ళేటప్పుడు ఈ మంత్రిని కూడా తీసుకెళ్ళాడు అనుకో, ఆ రాజును వదిలేసి ఈ మంత్రి బలవుతాడు, అందుకని. సో ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. సో మనకి అనుభవం, మంచి నిర్ణయాలు దేని ద్వారా వస్తాయి? అనుభవం ద్వారా వస్తాయి. ఆ అనుభవం అనేది దేని ద్వారా వస్తుంది? మిస్టేక్స్ జరగటం వల్ల, లోపాల ద్వారా వస్తుంది. అందుకే ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. నష్టం జరిగినా సరే ఆ నష్టాన్ని నష్టంగా కాకుండా ఒక అనుభవంగా తీసుకోవాలి. జ్ఞాని లాభానికి పొంగిపోడు, నష్టానికి కృంగిపోడు. కానీ అజ్ఞాని లాభం వస్తే పొంగిపోతాడు, నష్టం వస్తే కృంగిపోతాడు. సో అదన్నమాట. అలానే నేను ధ్యానం ద్వారా తెలుసుకున్నది ఏమిటి అంటే, పని చేయాలి, ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆనందం అనేది ఎక్కడ ఉంటుందంటే సేవ చేయడంలో ఉంటుంది, సహాయం చేయడంలో ఉంటుంది. సో ఆ సేవ చేస్తే మీరు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు. సో అందుకే అంటారు, ఆనందానికి మించిన ఆరోగ్యం లేదు, సంతోషానికి మించిన సంపద లేదు, సేవకు మించిన స్వర్గం లేదు అని. సో అలా అన్నమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూశానన్నమాట. అంటే బ్యానర్లో చదువుకుంటూ వెళ్ళాను. అంటే ఒకటి నాకు చాలా బాగా కనెక్ట్ అయింది అన్నమాట పాయింట్. మీరు ధ్యానం చేయకపోయినా సరే పర్వాలేదు, కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసి వెళ్ళండి అని ఆ పాయింట్ ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. అందులో నాకు మానవత్వం అనేది కనిపించింది అన్నమాట. ఎందుకంటే ఈరోజు ఇంతమంది అన్నప్రసాదం అనేది జరుగుతుంది అంటే చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అందుకే అంటారు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకోవడంతో సమానమని. సో అది ఎక్కడో కాదు, ఇక్కడే ఉంది అని. సో మనకి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు సాయం చేయడము లేక చారిటీ చేయడము మనకి ధైర్యం ఉంటుంది. లేదంటే అలా చారిటీ చేయడము ధైర్యం ఉంటుంది, రేపటి రోజున ఏమీ కాదు అన్న ఒక నమ్మకం ఉంటుంది. కానీ మన దగ్గర ఏమీ లేనప్పుడు కూడా మన దగ్గర ఉంది పంచుకోవాలంటే మాత్రం వాళ్ళు నిజంగా గొప్ప వాళ్ళు అయి ఉండాలి, చాలా గొప్ప వాళ్ళు అయి ఉండాలి. అందుకే డబ్బున్న వాళ్ళు చేయడంలో ఒక తృప్తి ఉండొచ్చు, లేదా అవతల వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనే కోరుకుండొచ్చు. కానీ ఒక లేనివాడు చేసేటటువంటి దాంట్లో నిజంగా మానవత్వం మాత్రమే ఉంటుంది, అందులో ఏమీ ఉండదండి. సో అందుకే అంటారు, మానవత్వానికి మించిన మతం లేదు, మానవత్వానికి మించిన కులం లేదు, మానవత్వానికి మించిన దైవం లేదు. సో అంతా మీలోనే ఉంది. సో patriji గారి గురించి చెప్పాలంటే నేను తెలుసుకున్నది ఏమిటి అంటే, సో దేవుడు అనేది ఎక్కడో కాదు, మనలోనే ఉన్నాడు అని తెలుసుకున్నాను. నేను యూత్ అందరికీ చెప్పేది ఏమిటి అంటే, success is in big things, happiness is in small things, meditation is nothing, God is everything. పైన ఉన్నది భగవంతుడే, కింద ఉన్నది భగవంతుడే, నీ ముందున్నది భగవంతుడే, నీ వెనకాల ఉన్నది భగవంతుడే, నీ పక్కన ఉన్నది భగవంతుడే. భగవంతుడు ఎక్కడా ఎక్కడా అని వెతికిన వాడు అల్పజ్ఞానే అవుతాడు. ఆ భగవంతుడే నువ్వు నీలోనే ఉన్నాడు అని తెలుసుకున్ననాడు తెలుసుకున్నవాడు పరిపూర్ణ జ్ఞానం అవుతాడు. సో భగవంతుడు మీలోనే ఉన్నాడు, ప్రేమ మీలోనే ఉంది, ఆనందము మీలోనే ఉంది, దివ్యత్వము మీలోనే ఉంది, నీ అంతరంగమే నీ గురువు, అండపిండ బ్రహ్మాండమంతా మీలోనే ఉంది. ఇది తెలుసుకుంటే కళ్ళు తెరిచినా ధ్యానమే, కళ్ళు మూసినా ధ్యానమే. అదే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే నీలో ఉన్న దైవత్వాన్ని గుర్తించి ఎరుకతో జీవిస్తూ పది మందికి హెల్ప్ చేస్తూ నీ గురించి నిన్ను నువ్వు తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. సో అటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటాడు. సో అది ఎలాంటి ఆనందం? సహజమైనటువంటి ఆనందం అన్నమాట, న్యాచురల్గా వస్తుంది. సో thank you all నాకు ఇచ్చినటువంటి.
Thank you so much Raju master, ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు మాకు.